యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన రెండవ మాట. మొదటిగా దేవాతి దేవునికి నా వందనాలు. ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకే వందనాలు, మీకే స్తోత్రాలు యేసయ్యా. అలాగనేసి ఇప్పుడు వరకు మొదటి మాట చెప్పినప్పుడు మీరే తోడే ఉన్నారు యేసయ్యా. అలాగనేసి ఇప్పుడు రెండో మాట చెప్తున్నప్పుడు నాలో నుంచి మీరే మాట్లాడమని, అందరితో మీరే మాట్లాడమని ఈ చిన్ని ప్రార్థన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. యేసుక్రీస్తు ప్రభువారు రెండవ మాటగా దీన్ని పలికారు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక దొంగకు వాగ్దానం చేస్తారు. ఏమిటి అంటే, ఆ దొంగ అడుగుతాడు, ప్రభువా, నేడు నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. అప్పుడు ప్రభువారు నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అని మాట ఇస్తారు. దీన్నే వాగ్దానం చేస్తారు. దేవుడు చేసినటువంటి వాగ్దానాలు బైబిల్లో నుంచి చూద్దాం. బైబిల్లో నుంచి దేవుడు చేసినటువంటి వాగ్దానాలు మనం చూడగలిగినట్లయితే కీర్తనల గ్రంథము నూట ఐదవ అధ్యాయము నలభై రెండవ వచనం ఒకసారి తీసు. నూట ఐదవ అధ్యాయం నలభై రెండవ వచనం
ఏలయనగా
చదవండి.
ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రాహామును జ్ఞాపకం చేసుకొని ఆయన తన ప్రజలను సంతోషముతోను తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహ ధ్వనితోను వెలుపలికి రప్పించెను.
చాలండి. దీంట్లో దేవుడు తన ప్రజలను జ్ఞాపకము చేసుకొని పరిశుద్ధమైన వాగ్దానం చేస్తారు. తన ప్రజలను పరిశుద్ధమైన వాగ్దానం ఇశ్రాయేలీలకు చేసి ఐగుప్తు నుంచి విడిపిస్తారు. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
సత్యమై సత్య విషయమైన అణువాగ్దానం నిమిత్తమును దేవుని దాసుడును యేసుక్రీస్తు అపొస్తలుడైన పౌలు మన అందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి వ్రాయినది. ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసెను గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వలన తన వాక్యమును యుక్త కాలమయందు బయలుపరచెను.
చాలండి.
తండ్రి,
ఈ వచనంలో మనం చూడగలిగినట్లయితే దేవుడు నిత్యజీవం ఇస్తానని వాగ్దానం చేశారు. నిత్యజీవం నిజంగా మనకిస్తానని దేవుడు వాగ్దానం చేశారు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనం.
ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చయమైనదని ఆ వాగ్దానముకు వారసులైన వారికి మరీ నిశ్చయముగా కనపరచవలెనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడ జాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యం కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను.
దేవుడు చేసినటువంటి వాగ్దానాల్లో ఒక వాగ్దానం తన తన సంకల్పము మన పట్ల కలిగి ఉండడం. ఆనాడు అబ్రహాము కాలంలో దేవుడు కలిగి ఉన్న సంకల్పము, అబ్రహామును ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తానని, ప్రభువారు నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తానని అబ్రహాం పట్ల ఒక గొప్ప సంకల్పము కలిగి ఉన్నారు. ఆ సంకల్పము ఈరోజు మీ పట్ల నా పట్ల దేవుడు కలిగి ఉన్నారు. ఆ సంకల్పము దేవుడు వాగ్దాన రూపంలో మనకు తెలియజేశారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చయముగా పట్టుకొందుము.
ఈ వచనంలో మనం చూడగలిగినట్లయితే దేవుడు వాగ్దానం చేసే దేవుడు, వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన వాడని లేఖలు సెలవిస్తూ ఉన్నాయి. వాగ్దానాలు చేసే దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు, వాటిని నెరవేర్చగలిగిన దేవుడు మనకు వాగ్దానం చేస్తారు. ఈరోజు దేవుడు ప్రజలమైన మనము పరి పరిశుద్ధమైన వాగ్దానం దేవుడు చేసి ఉన్నారు. అబద్ధం ఆడని దేవుడు, అబద్ధం ఆడనేరని దేవుడు మనకు పరిశుద్ధమైన వాగ్దానం చేస్తారు. మనకు నిత్య జీవం ఇస్తానని వాగ్దానం చేశారు. దేవుడు తన సంకల్పము మన పట్ల కలిగి ఉన్నారు. కాబట్టి ఈరోజు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని ఒక దొంగకు వాగ్దానం చేశారు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.
రైట్.